అక్రమ కట్టడాలు కానివ్వండి, అదేవిధంగా ప్లాన్కి విరుద్ధంగా కట్టినటువంటి కట్టడాలపైన ఇప్పటికే డిస్ట్రిక్ట్ కోర్టులో క్రిమినల్ కేసులు వేయడం జరిగింది. ఇప్పటివరకు ముప్పై రెండు మందికి సమన్స్ కూడా జారీ చేశారు. ఎవరికైతే సమన్స్ జారీ చేశారో వారు ఈ నెల ఐదో తారీఖున సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ జూలై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు డిస్ట్రిక్ట్ కోర్టు ఆవరణంలో నిర్వహించనున్నారు. కాబట్టి ఎవరైతే సమ్మన్స్ జారీ చేస్తున్నారో వారు వచ్చి వారి యొక్క ఆ క్రిమినల్ కేసుని పెనాల్టీని కట్టి ఉపసంహరించుకోవాల్సిందిగా, ఆ కేసుని కొట్టివేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి రెండు వందల అరవై ఐదు మంది డిఫాల్టర్స్ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఇప్పటికే సమన్స్ జారీ చేస్తున్నాము. ఈ రెండు వందల అరవై ఐదు మంది ప్రాపర్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ జూలై ఐదవ తారీఖున జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్ విచ్చేసి అక్కడ మీరు కట్టాల్సినటువంటి పన్ను బకాయిలను కట్టి అక్కడ ఎన్ఎంసీ వారు కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ కౌంటర్ నందు మీ బకాయిలు చెల్లించి మీపై ఉన్నటువంటి కోర్టు కేసుని తొలగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి నో నేషనల్ లోక్ అదాలత్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ప్రతి శనివారం కూడా లోక్ అదాలత్ జరుగుతూ ఉంటుంది. ఇక నుండి ఎవరైతే ట్యాక్స్ స్టాఫ్ డిఫాల్టర్స్ కానివ్వండి, అదేవిధంగా అదేవిధంగా అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా deviations to the sanction plans ఎవరైతే ఉంటారో వీరన్నింటిని కూడా క్రిమినల్ కేసులు ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా సమన్స్ జారీ చేయడం జరుగుతుందని, ఆ విధంగా ఇప్పటికే ఎవరి మీద అయితే జారీ చేస్తున్నారో వారు ఈ నెల ఐదో తారీఖున జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్లో వచ్చి మీపై ఉన్నటువంటి క్రిమినల్ కేసును అక్కడ పెనాల్టీ పే పెనాల్టీ కట్టి కొట్టించుకో కొట్టి కొట్టివేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.